Chikiri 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 Chikiri.
నమస్తే, welcome to Mega Box Office. Mega power star Ram Charan హీరోగా తెరకెక్కుతున్న స్పోర్ట్స్ డ్రామా పెద్ది చుట్టూ క్రేజ్ రోజు రోజుకి పెరిగిపోతోంది. ఈ సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచింది ఇటీవల విడుదలైన first single Chikiri Chikiri song. Buchibabu దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రానికి legendary music director A R Rahman సంగీతం అందిస్తుండడంతో పాట రిలీజ్ కు ముందే భారీ హైప్ ఏర్పడింది.
కూసింతే సూత నీలో వగలు రాసేతారు గాయకరాలు నువ్వే.
ఆ అంచనాలకు మించి ఇప్పుడు చికిరి చికిరి నిజంగానే రికార్డుల వేట కొనసాగుతోంది. ఇప్పటికే ఈ పాట ఐదు భాషల్లో కలిపి రెండు వందల మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి పాన్ ఇండియా సెన్సేషన్ గా మారింది. విడుదలైన కొద్ది రోజుల్లోనే ఈ స్థాయిలో వ్యూస్ రావటం అంటే మాటలు కాదు. మ్యూజిక్ చార్ట్స్ ను షేక్ చేయడమే కాదు, డిజిటల్ స్పేస్ లో కూడా కొత్త బెంచ్ మార్క్లను సెట్ చేసింది ఈ సాంగ్. చికిరి చికిరి పాట ప్రభావం సోషల్ మీడియాలో ఏ స్థాయిలో ఉందంటే ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఈ పాటకు సంబంధించిన వీడియోలు కనిపించకుండా ఉండవు. అభిమానులు, యూత్, ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ ఈ పాటకు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా పాటలోని హుక్ స్టెప్ ఇప్పుడు ట్రెండ్ సెట్టర్ గా మారిపోయింది.
చికిరి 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 చికిరి.
ఇన్స్టాగ్రామ్ లో ఇప్పటికే మూడు లక్షలకు పైగా రీల్స్ ఈ పాటపై క్రియేట్ కావటం ఆ క్రేజ్ కు నిదర్శనం. ఇక యూట్యూబ్ షార్ట్స్ విషయానికి వస్తే అక్కడ పరిస్థితి మరింత హీట్ గా ఉంది. ఏకంగా ఎనిమిది పాయింట్ ఏడు లక్షలకు పైగా షార్ట్స్ వీడియోలు ఈ పాటపై అప్లోడ్ కావడం అంటే యువత ఈ సాంగ్ ను ఎంతగా ఓన్ చేసుకుందో అర్థం చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి కాలేజ్ స్టూడెంట్స్ వరకు, డాన్స్ లవర్స్ నుంచి కంటెంట్ క్రియేటర్స్ వరకు అందరూ చికిరి చికిరి బీట్ కు ఊగిపోతున్నారు. అంతేకాదు, ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల నుంచి ఈ పాటకు రెండు మిలియన్లకు పైగా లైక్స్ రావడం మరో విశేషం. ఇది కేవలం ఒక సినిమా పాట మాత్రమే కాదు, ఇటీవల కాలంలో వచ్చిన అత్యంత సెలబ్రేటెడ్ సింగిల్స్ ఒకటిగా చికిరి చికిరి నిలిచింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ పాట సక్సెస్ తో పెద్ది సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రామ్ చరణ్ కనిపించబోయే ఇంటెన్స్ పాత్ర, బుచ్చిబాబు ఎమోషనల్ నేరేషన్, ఏఆర్ రెహమాన్ సంగీతం మాయ, ఇవన్నీ కలిస్తే పెద్ది కేవలం ఒక సినిమా కాదు, మెగా ఫ్యాన్స్ కి ఒక సెలబ్రేషన్ అని చెప్పాలి. ఫస్ట్ సింగిల్ తోనే ఈ స్థాయిలో సంచలనం సృష్టించిన పెద్ది రాబోయే రోజుల్లో రిలీజ్ అయ్యే మిగతా అప్డేట్స్ తో ఇంకా ఎలాంటి రికార్డులు బద్దలు కొడుతోందో చూడాలని మెగా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
చికిరి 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 చికిరి.